సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈ శ్రావణ మాసంలో మంగళగౌరీ వ్రతం చేయటం వల్ల కలిగే లాభాల గురించి ఈరోజు మనము వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా అందరికీ నమస్కారము. ఎంతో శక్తివంతమైన శ్రావణ మాసము అంటే శివపార్వతులకు అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన మాసము. శ్రావణ మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితము అనేది లభిస్తుంది. అయితే వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం నాడు శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవాలి. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ భర్త ఆయుష్ కోసం, అలాగే ఐశ్వర్యం కోసం ఈ మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవాలి. శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని ఎలా చేయాలి, ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి, పూజా నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ శ్రావణ మాసంలో మొత్తం నాలుగు శ్రావణ మంగళవారాలు వచ్చాయి. ఏదైనా ఒక శ్రావణ మంగళవారం నాడు ఈ మంగళగౌరీ వ్రతాన్ని చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి ఎంతో విశిష్టత ఉంటుందో అంతే విశిష్టత ఈ మంగళగౌరీ వ్రతానికి కూడా ఉంటుంది. గౌరీదేవి అంటే శక్తి స్వరూపిణి. ఆయన పార్వతీదేవి శ్రావణ మంగళవారం గౌరీదేవిని పూజిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. అలాగే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. కుటుంబ కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. పెళ్ళైన ఆడవారు మాత్రమే కాకుండా వివాహం కాని ఆడపిల్లలు కూడా ఈ మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించి మీరు కోరుకున్న భాగస్వామిని పొందవచ్చు. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ మంగళగౌరీ వ్రతాన్ని చేసుకోలేరు. కాబట్టి ఈ వ్రతాన్ని చేసుకునే ఆడవారు ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక మంగళవారం నాడు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి.
ఈ వ్రతాన్ని ఆచరించే ముందు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. విశేషంగా ఈ వ్రతాన్ని చేసుకునే ఆడవారు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఎరుపు రంగు వస్త్రాలు ధరించి మంగళగౌరీ వ్రతాన్ని చేసుకుంటే మీ పూజకు సంపూర్ణ పుణ్య ఫలితం లభిస్తుంది. పూజ గదిలో ముగ్గు వేసి పూజ గదిని అందంగా అలంకరించుకోండి. మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించేవారు అమ్మవారి రూపును ప్రతి ప్రతిష్ఠించి ఈ ఆ అమ్మవారిని గౌరీదేవిగా భావించి పూజ చేసుకోవాలి. అయితే అమ్మవారి రూపును పెట్టుకోలేని వారు పసుపుతో గౌరీదేవిని తయారు చేసి ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. గౌరీదేవిని ఎలా తయారు చేయాలి అంటే ముందుగా కొంచెం పసుపు తీసుకొని పసుపులో పాలు పోసి ఒక చిన్న పసుపు ముద్దలా తయారు చేసుకోవాలి. ఈ పసుపు ముద్దను గౌరీదేవిలా భావించి మీ పూజ గదిలో ఒక ఎర్రటి వస్త్రాన్ని వేసి ఆ వస్త్రం పైన బియ్యం పోసి రెండు తమలపాకులను పెట్టి తమలపాకు పైన గౌరీదేవిని ప్రతిష్ఠించుకోవాలి. గౌరీదేవి ప్రతిష్ఠించిన తర్వాత ముందుగా వినాయకునికి నమస్కారము అనేది చేసుకొని మంగళ గౌరీ వ్రతాన్ని అనేది ప్రారంభించాలి. అయితే పూజ ప్రారంభించే ముందు తోరణాలు తయారు చేసుకోవాలి. ఒక తెల్లటి దారాన్ని ఐదు పోగులుగా తీసుకొని ఆ దారానికి పసుపు రాసి ఐదు ముడులు వేసి ఈ పసుపు దారానికి ఒక పుష్పం కట్టి తోరణంలాగా తయారు చేసే అమ్మవారి ముందు పెట్టుకోవాలి. అనంతరం గౌరీదేవికి కుంకుమ బొట్టు పెట్టి పుష్పాలు సమర్పించి అమ్మవారికి నమస్కారం చేసి దీపాలు అనేది వెలిగించాలి. అయితే విశేషంగా గౌరీదేవి పూజలో మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే చాలా మంచిది. ఐదు పిండి దీపాలు తయారు చేసి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఒక్కో దీపంలో ఐదు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. దీపానికి నమస్కారం చేసి గౌరీదేవికి తాంబూలం సమర్పించాలి. తమలపాకుల పైన రెండు అరటి పండ్లు అలాగే రెండు ఒక్కలు వేసి గౌరీదేవికి తాంబూలం అనేది సమర్పించి నమస్కారము అనేది చేసుకోవాలి. విశేషంగా ఈ మంగళగౌరీ వ్రతంలో గౌరీదేవిని గన్నేరు పూలతో పూజిస్తే వెయ్యి గోవులను దానం చేసినంత పుణ్యఫలితము లభిస్తుంది. అలాగే గులాబీ పూలతో పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక గౌరీదేవి పూజలో పాలతో చేసిన పరమాన్నం నివేదించాలి. ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యాన్ని తయారు చేస్తే అమ్మవారి చల్లని చూపు మీ కుటుంబంపై ఉంటుంది. అలాగే మీ స్తోమతను బట్టి పచ్చిశనగలు, పులిహార, గారెలను నివేదించవచ్చు. గౌరీదేవి పైన అక్షింతలను వేస్తూ మంగళగౌరి అష్టోత్తర శతనామావళిని భక్తి శ్రద్ధలతో పఠించాలి. ఈ మంత్రాలన్నీ చదవలేని వారు ఓం మంగళ గౌరీ మహా అనే నామాన్ని చదువుతూ గౌరీదేవి పైన అక్షింతలను వేయండి. చివరిగా గౌరీదేవికి హారతి ఇచ్చి ధూపం సమర్పించి మీ కుటుంబం మొత్తానికి కూడా మంచి జరగాలని, మీ భర్త ఆయురారోగ్యాలతో జీవించాలని, ఎల్లప్పుడూ సుఖ సంతోషాలను ప్రసాదించమని ఆ అమ్మవారికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణలు చేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టండి.
గౌరీదేవి దగ్గర పెట్టిన తోరాన్ని తీసి మీ కుడి చేతికి కట్టుకోవాలి. ఈ మంగళ గౌరీ వ్రతాన్ని చేసేవారు ముత్తైదువును మీ ఇంటికి పిలిచి వాయనము అందించాలి. మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులను లక్ష్మీదేవిగా భావించి కాళ్ళకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముత్తైదువులకు తాంబూలాన్నిచ్చి ఆశీర్వాదము అనేది తప్పకుండా తీసుకోవాలి. ఈ వ్రతానికి ఐదు ముత్తైదువులను పిలిచి వాయనం సమర్పించాలి. అయితే ముత్తైదువులకు వాయనం ఇచ్చేటప్పుడు ఆ వాహనంలో పసుపు కుంకుమ ఆ వాయనంలో పసుపు కుంకుమలు ఉండకూడదు. ఈ సౌభాగ్య వ్రతంలో పసుపు కుంకుమలు వాయనంలో సమర్పించకూడదు. కాబట్టి ముత్తైదువులకు ఇచ్చే వాహ వాయనంలో అరటి పండ్లు, పువ్వులు, గాజులు, ఎర్రటి జాకెట్ ముక్క, అలాగే పచ్చిశనగలు ఉండాలి. ఐదు ముత్తైదువులకు వా వాయనం ఇవ్వలేని వారు కనీసం ఒక్క ముత్తైదువుకైనా వాయనం అనేది సమర్పించాలి. అది కూడా సాధ్యం కాకపోతే ఇంట్లో మంగళగౌరీ వ్రతాన్ని చేసి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్నటువంటి అమ్మవారికి తాంబూలము అనేది సమర్పించవచ్చు. ఈ విధంగా మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించి ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ వ్రతాన్ని చేసే ఒక రోజు ముందు సాత్విక ఆహారాన్ని మాత్రమే స్వీకరించాలి. మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ వ్రతాన్ని తొలిసారిగా చేసుకునే ఆడవారు మీరు వ్రతం చేసే సమయంలో మీ పక్కనే మీ తల్లిని కూర్చోబెట్టుకొని ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది. అలాగే తొలి వాయనం కూడా మీ తల్లికే అందించాలి. తల్లి లేని పక్షంలో మీ అత్తగారికి వాయనం ఇవ్వాలి. ఎంతో శక్తివంతమైన ఈ శ్రావణ మంగళగౌరీ వ్రతాన్ని గనుక చేసుకుంటే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది, తన భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే సంతానం లేని వారికి సంతానము అనేది కలుగుతుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు వృద్ధి చెందుతాయి. కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. భార్యాభర్తల మధ్యల కలహాలు తొలగిపోయి అన్యోన్యత అనేది పెరుగుతుంది. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి గౌరీదేవిని ఏది కోరుకున్నా సరే సకల కోరికలు వెంటనే నెరవేరుతాయి. చివరగా మంగళగౌరీ వ్రత కథను విని మీ వ్రతాన్ని ముగించుకోవాలి. కొత్తగా వివాహమైన ఆడవారు ఈ మంగళగౌరీ వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించాలి. వివాహమైన మొదటి సంవత్సరం ఈ వ్రతాన్ని గనక మీ పుట్టింట్లో చేసుకోవాలి. ఈ గౌరీదేవి వ్రతం గురించి స్వయంగా శ్రీకృష్ణుడే ద్రౌపదికి వివరించినట్లుగా మన పురాలు పురాణాలు అనేవి తెలియజేస్తున్నాయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.